హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన సమ్మర్ స్పెషల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కమ్మ కమ్మని పెసరపప్పు అండి. మామూలుగా ఈ వేసవిలో ఈ పెసరపప్పు అనేది ఒంటికి చాలా చలువ చేస్తుందండి. పైగా కమ్మగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే రాగి సంగటికి, తర్వాత రోటీ, నాన్, చపాతీ తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈరోజు నేనైతే ఈ పప్పుని మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక మట్టి కుండ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఆ పెసరపప్పుని ఒక రెండుసార్లు శుభ్రంగా కడిగేసేసేసుకోవాలండి. నేనైతే ఈరోజు మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలంటే కుక్కర్లో కూడా ఒక విజిల్ పెట్టి ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు పప్పు కడిగిన తర్వాత మనం తీసుకున్న కప్పుతో ఒక మూడు కప్పుల నీళ్లు వేశాను. పెసరపప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుందండి. కాబట్టి మనం ఈ విధంగా కుక్కర్లో లేకుండా కూడా డైరెక్ట్గా ఇలా గిన్నెలో కానీ మట్టి పాత్రలో చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయని తుంచి వేసేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసానండి. ఇప్పుడు జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాలు ఈ పప్పుని ఉడికించుకోవాలండి. పప్పు పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో పొంగకుండా ఒక్కొక్కసారి మనం ఇలా మూత తీసుకుంటూ చూసి ఈ పప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎనిమిది నిమిషాలు అయిన తర్వాత చూస్తే పప్పు అనేది పూర్తిగా ఉడకకుండా ఒక ముప్పావు వంతు మాత్రం ఉడికేటట్లు మనం ఉడికించుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటోలు వేసుకుందాము. ఒక పెద్ద టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు అండి. ఇలా ఉడికించేటప్పుడు కరివేపాకు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే కొద్దిగా చింతపండుని కడిగి వేసేసుకొని ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనకు ఇంకా ఇదంతా ఉడికిపోయిందండి. ఇంకా టమాటోలు కొద్దిగా మెత్తపడాలి. ఇదే పప్పులో మనం ఆకుకూరలు కూడా వేసి చేసుకోవచ్చండి. మామూలుగా మనం కందిపప్పులో వేసి చేసుకుంటాం కదా, అదేవిధంగా మనం సిర్రాకు కానీ పాలకూర కానీ అలా వేసి చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. టమాటోలు మెత్తబడాలి అంతే. పప్పు మాత్రం మనకు చూడండి చూపించిన విధంగా ఉండాలండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా టేస్ట్ బాగుండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు గుత్తి తీసేసుకొని ఆ పచ్చిమిర్చిని, అక్కడక్కడ టమాటోని, చింతపండుని మనం మ్యాష్ చేసేసుకోవాలి. పప్పు మరీ మెత్తగా ఉడికించుకున్నా కూడా బాగుండదండి.
అందుకే మనం కుక్కర్లో కంటే పెసరపప్పుని ఈ విధంగా మట్టి పాత్రలోనూ గిన్నెలో కానీ ఉడికించి చేసుకోవచ్చు. లేదు ఒకే ఒక విజిల్ పెట్టుకొని కుక్కర్లో కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి టైం లేనప్పుడు. చూడండి, పప్పు అనేది ఈ విధంగా మనం మ్యాష్ చేసేసుకోవాలి. టమాటోలు కనిపిస్తూ ఉండాలి. చాలా బాగుంటుందండి ఈ పప్పు. ఇప్పుడు మనం ఈ పప్పుకి పోపు వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ మట్టి పాత్రను ఒకసారి కడిగేసి పెట్టేశానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, పోపు దినుసులు వేగిపోయాయి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని బాగా మనం ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకు పోపు ఎంత బాగా వేగితే పప్పు అనేది అంత కమ్మగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది వేగిన తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మనం పోపు మాడిపోయిందని అనుకుంటామండి, కానీ కాదండి. పోపు అనేది ఈ విధంగా వేగితేనే మనకు పప్పు అనేది కమ్మగా మంచి వాసనతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పప్పు గట్టిగాను బాగుంటుంది, తర్వాత పలుచుగాను బాగుంటుందండి. నేను కొద్దిగా పోపు తీసి పెట్టానండి, ఆ పోపును పైన వేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా చేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి. అలాగే రాగి సంగటిలోకి, రోటీ, నాన్ చపాతి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.